హలో ఎవ్రీవన్, ఇప్పుడు అందరికీ లావెండర్ చాలా ట్రెండింగ్ కదా. ప్రతి అంటే I mean శారీస్కి కానీ లెహెంగాస్ కానీ గాగ్రాస్ కానీ అట్లా మొత్తం లావెండర్ ఫ్యాషన్ చేస్తున్నారు. సో నేను యాక్చువల్గా నా దగ్గర లావెండర్ శారీ ఉంది, కానీ కొంచెం అది ప్రైస్ ఎక్కువ అని చెప్పేసి హాఫ్ శారీకి కన్వర్ట్ చేద్దాము, హాఫ్ శారీ స్టిచ్చింగ్ చేయించుకుందాము అంటే లావెండర్కి పర్పుల్ అలా కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. సో అలా చేద్దామని చెప్పేసి ఒకటి నేను మీషో నుంచి ఒక శారీ ఆర్డర్ చేశాను. అది ఇదే అనమాట. లావెండర్ మనకి ఏంటంటే ఇట్లా బ్రొకెట్ లాగా మొత్తం జరీ వచ్చింది. జరీ వచ్చేసి కింద బార్డర్ ఇలా వచ్చింది. అంటే మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు అర్థం కావట్లేదు, కానీ రియల్గా మాత్రం చాలా బాగుందనమాట. లావెండరు లైట్ కలర్లోనే ఉంది, మీకు వీడియోలో కొంచెం థిక్గా కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది షైనింగ్. ఇది వచ్చేసి శారీ అనమాట. బార్డర్ చూసారా, ఇది వచ్చేసి బార్డర్. బార్డర్ కూడా మీకు వీడియోలో కంటే రియల్గా బాగుందండి. ఇది ఏంటంటే నేను ఆల్రెడీ ఇంతకు ముందు వేరే వాళ్ళు యూట్యూబ్లోనే చూసాను, వేరే వాళ్ళు మంచిగా స్టిచ్చింగ్ చేయించుకొని ఈ శారీని స్టిచ్చింగ్ చేయించుకొని హాఫ్ శారీ లాగా కన్వర్ట్ చేసుకొని దానిపైన పర్పుల్ వేసుకున్నారనమాట. చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా సెట్ అయిందనమాట. సో అలానే ఒక కట్ వర్క్ ఉన్న ఓని దీనిపైకి మ్యాచ్ చేసి వేసుకుందాం అని చెప్పేసి తీసుకున్నాను. ఇది కూడా నేను మీషోలో ఎప్పుడో తీసుకున్నాను, యాక్చువల్గా ఒక 7-8 మంత్స్ దాటిపోయిందనమాట. అప్పుడు తీసుకున్నాను, అప్పటి నుంచి నా దగ్గరే ఉంది ఇది. యాక్చువల్గా ఫస్ట్ ఒకసారి శారీ లాగా కట్టుకున్న తర్వాత దీన్ని స్టిచ్చింగ్ చేపిద్దాం అనుకున్నా, కానీ శారీలాగా మళ్ళీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించడం ఎందుకు అని సరే ఒకసారి డైరెక్ట్గా హాఫ్ శారీ కన్వర్ట్ చేద్దాంలే అని చెప్పేసి ఆగాను. ఇది వచ్చేసి స్టార్టింగ్ అనమాట. పైన బార్డర్ ఇలా చిన్నగా ఇచ్చారు, పైన బార్డర్ ఇలా చిన్నగా ఇచ్చారు. మనకి శారీ మొత్తం ఇలానే ఉంటుంది, ఇంకా సేమ్ మోడల్ కింద వరకు ఉంటుంది. ఇంకా కింద వచ్చేసి మీకు ఇలా ఉంటుంది అనమాట బార్డర్. శారీ మొత్తం సేమ్ ఇంకా ఇదే లావెండరిష్గానే ఉంటుంది అనమాట. వేరే ఇంకేమన్నా సిల్వర్ లావెండర్ మిక్స్ అంతే ఇంకా శారీ మొత్తం. నెక్స్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది కొంగు పార్ట్. ఇక్కడ కొంచెం డిజైన్ చేంజ్ అయింది, అంటే క్లియర్గా చూస్తే తప్ప అర్థం కాదు. ఇక్కడ డిజైన్ చేంజ్ అయింది చూడండి, ఇక్కడికి ఇక్కడికి డిజైన్ చేంజ్ ఉంది. సో ఇది వచ్చేసి కొంగు పార్ట్. నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ బ్లౌజ్ ఇచ్చారు, దీనికి వచ్చేసి ఇది బ్లౌజ్ అనమాట.
సో లావెండర్ ఇప్పుడు అందరికీ లావెండర్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది. ట్రెండింగ్ కలర్ కూడా కదా ఇది. సో బాగుంది అనిపించి నేను మీషోలో ఆర్డర్ చేశాను. దీని ప్రైస్ అయితే చాలా తక్కువ. నేను అది కూడా మీకు లింక్ ఇస్తాను, చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం పర్చేస్ చేసుకోండి. ఇలా ఉందనమాట. యాక్చువల్గా నా దగ్గర లావెండర్ ఉంది. జిమ్మిచ్చు కూడా లావెండరే తీసుకున్నాను అనమాట నేను. ఒకటి పట్టు శారీ కూడా లావెండర్ ఉంది. అందుకనే దీన్ని శారీలాగా కన్వర్ట్ I mean శారీలాగా ఉంచుకోకుండా కన్వర్ట్ చేద్దామని ఫిక్స్ అయ్యానమాట. దానికోసం అని చెప్పేసి దీన్ని శారీలాగా కట్టుకోకుండా హాఫ్ శారీకి వేసుకుందామని ఇన్ని రోజుల నుంచి దాచిపెట్టాను. సో ఎప్పుడైతే హాఫ్ శారీలాగా స్టిచ్చింగ్ చేస్తానో అప్పుడే వేసుకుంటాను దీన్ని. అప్పుడు ఒకసారి వేసుకున్న తర్వాత మీ అందరికీ కూడా చూపిస్తాను, ఓకేనా? Thank you అండి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి. ఇది ఎవరికైనా నచ్చుంటే మాత్రం ఒకవేళ లింక్ కావాలి అంటే కామెంట్ చేయండి, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను, డిస్క్రిప్షన్లో పంపిస్తాను. అండ్ ఇంకొకటి, నా వీడియోస్ ఎవరికైనా నచ్చినట్లయితే please like and share, subscribe also. Thank you for watching అండి. బాయ్.